Hello all, welcome back to Sree Ramya's Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను సమ్మర్లో మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కదండి, వన్ ఇయర్కి స్టోర్ చేసుకునేలాగా. అది నేను ఎలా ప్రాసెస్ నేను నేను చేసే ప్రాసెస్ ఏంటో మీకు చెప్తున్నాను. ఇది మనకి ఏమాత్రం ఖరాబ్ కాకుండా మనకి వన్ ఇయర్ పాటు ఉంటుంది. ముందు మనం నాటు మామిడికాయలు మార్కెట్లో కొట్టించుకుంటాం కదండి, అవి కొట్టించుకొని పీచున్నవి పీచు లేనివి సపరేట్ సపరేట్గా మనం ఇట్లా తడిబట్టతోటి తుడుచుకొని ఇట్లా గాలి కారేసుకోవాలి. ఫ్యాన్ కింద పెడితే సరిపోతుంది. ఇవి ఒక పదిహేను మామిడికాయలు కొట్టించామండి, ఇది నాటు మామిడికాయలు. దాని తర్వాత అవి ఆరిపోయే లోపల ఇక్కడ మనము ఆవాలు ఎంచుకుంటున్నాం అనమాట. ఆవాలు ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్, పదిహేను కాయలకి హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. ఆవాలు మంచిగా ఒక స్లో ఫ్లేమ్ మీదనే మనము ఇవన్నీ ఎంచుకోవాలి. తర్వాత జీలకర్రనేమో దానికి డబుల్ టూ హండ్రెడ్ గ్రామ్స్, ఇది కూడా మంచిగా ఇట్లా దూరగా ఎంచుకోవాలన్నమాట. ఎంచుకొని ఇది కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పొడులన్నీ కొంచెం చల్లగా అవుతాయి కాబట్టి ఇది కొంచెం పక్కన పెట్టేసుకోవాలి, ఆవాలు జీలకర్ర. తర్వాత మెంతులు, మెంతులు కూడా మంచిగా ఇలా ఎంచుకొని పక్కన పెట్టుకోవాలి. మెంతులు ఒక వన్ టీ స్పూన్ అట్లా సరిపోతుంది. తర్వాత నేను పల్లి నూనె వాడుతున్నాను, ఒక టూ లీటర్స్ సరిపోతుంది పదిహేను కాయలకి. టూ లీటర్స్ పల్లీల నూనె మనము ఇట్లా కడాయిలో వేసుకొని, ఇది మరీ హీట్ అవ్వని అవసరం లేదండి, జస్ట్ ఇట్లా మనకు ఆయిల్ కాగినప్పుడు స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చేంత వరకు ఉంచాలి. టూ లీటర్స్ వేసాను నేను పదిహేను కాయలకి. ఇట్లా మంచిగా మనకి కొంచెం హీట్ స్టార్ట్ అయినప్పుడు చూసుకుంటే మనం దీంట్లోనే తాలింపు వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక్కొక్క టీ స్పూన్ ఉంటాయండి, ఆవాలు జీలకర్ర మెంతులు ఇవన్నీ ఒక్కొక్క టీ స్పూన్ దీంట్లో తాలింపులో వేసేయాలి. ఇలా మంచిగా తాలింపులో వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అండ్ అలాగే ఎండుమిర్చి కూడా మనము దీంట్లోనే వేసేసుకోవచ్చు తాలింపులోనే. ఇది కూడా ఒక గుప్పెడు ఉంటాయి. తర్వాత ఇవన్నీ చల్లగైపోయిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా సన్నగా పొడి కొట్టుకోవాలండి. ఈ ఆయిల్ ఏంటంటే మనం ముందే చేసి పెట్టుకుంటే మనకు అది మొత్తం చల్లగా అయిపోవాలండి. మనము అది గరం చేసినాం కదా కొంచెం, అది మొత్తం పూర్తిగా చల్లగా అయిపోవాలి మనం పచ్చడి కలుపుకునే టైంలో. అందుకని అది ముందే కాగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడులన్నీ మనము ఇవన్నీ మనం మిక్సీ చేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అల్లం అల్లం నానబెట్టి కొంచెం ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసి నానబెట్టి మంచిగా దాని తొక్క తీసేసి కట్ చేసి ఇది కూడా ఆరబెట్టుకోవాలండి ఒక క్లాత్ మీద. అసలు తడి ఉండకూడదు, తడి ఉంటే బూజు వచ్చేస్తుంది. తర్వాత వెల్లుల్లి, ఇవి రెండు ఒక హాఫ్ హాఫ్ కేజీ ఉంటాయి. అల్లం ఒక హాఫ్ కేజీ, వెల్లుల్లి ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఈ అల్లం కూడా చూడండి చాలా డ్రై అయిపోయింది.
కొంచెం తడున్నా మనకి మళ్ళీ బూజు వచ్చేస్తుంది. కాబట్టి ముందు మనం అల్లం కడిగి మంచిగా తొక్క తీసేసుకొని కట్ చేసి ఫ్యాన్ కింద ఒక క్లాత్ వేసి పెట్టేసి ఈ లోపల మనం వెల్లుల్లి ఒలుచుకోవచ్చు, తొక్క తీసుకోవచ్చు. తొక్క తీసుకుంటే ఇంకా ఈ రెండు కలిపి కొంచెం కొంచెం ఉప్పు వేస్తూ మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఇంకా ఇది పేస్ట్ ఒక పక్కకు పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లో. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇంకా మనకు రెడీ అయిపోవాలి. అండ్ ఆయిల్ మాత్రం గుర్తుపెట్టుకోండి, పూర్తిగా చల్లగైపోవాలి, కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. ఇంకా ఇక్కడ నేను త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను కారంకి. ఇది నేను ఇప్పుడు ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ వేసేస్తున్నా మొత్తం. ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి, మనకు కొంచెం కలుపుకుంటానికి కొంచెం సఫిషియెంట్గా మంచిగా ఉండేది. ఒక పెద్దది ఏదన్నా మీ ఇంట్లో ఉండేది ఏదైనా పెద్దది తీసుకోండి. దాంట్లో నేను హాఫ్ కేజీ వేసేసాను కారము. అండ్ ఉప్పు మాత్రము ఒక ఎంత ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఇది కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, అది కూడా హాఫ్ కేజీ వేస్తున్నా. ఇది ఏంటంటే మనం ఉప్పు కారము కొంచెం చూసుకొని వేసుకోవాలండి, మనం ఎట్లాగో తర్వాత కలిపినప్పుడు చూస్తాం కదా. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నా. ఉప్పు కారం హాఫ్ హాఫ్ కేజీ, పసుపు ఒక టేబుల్ స్పూన్. మనం ఇందాక చేసుకున్న పొడులన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఫస్ట్ ఈ పొడులన్నీ కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే ఉప్పు కారం కలవదు. మంచిగా అదంతా కలిసింది అనుకున్నప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసి పెట్టాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. దీనికి ఇంకా కొలత అంటూ ఇదే అండి, ఒక హాఫ్ కేజీ అల్లము, ఒక హాఫ్ కేజీ వెల్లుల్లి, హాఫ్ కేజీ ఉప్పు, హాఫ్ కేజీ కారం. ఈ లోపల ఈ ఆయిల్ చల్లగైపోయి ఉంటుంది. ఈ ఆయిల్ని కూడా దీంట్లో వేసుకొని కొంచెం మంచిగా ఇదంతా ఆయిల్లో మిక్స్ అయ్యేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ కాయలు వేయకముందే ఇదంతా కొంచెం మంచిగా కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత ఇది ఇది కూడా మనం మామిడికాయలన్నీ ఆరబెట్టుకున్నాం కదా, చూడండి అది కూడా మంచిగా ఆరిపోయి ఉంటుంది. అప్పటికి కొంచెం కూడా తడి ఉండకూడదండి, మంచిగా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలి. ప్రతి కాయకి మసాలా పట్టుకునేలాగా మంచిగా మిక్స్ చేయాలి. ఇది మనం పీచులేనివి సపరేట్ పెట్టుకోండి, లేకపోతే బూజు వచ్చేస్తుంది తొందరగా. ఇంకా అదంతా తీసి ఇంకా మనకి జాడీ ఉంటుంది కదండి మడతమని, దాంట్లో వేసేసుకోవడమే. ఈ పచ్చడి అంతా దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇది పక్కా తెలంగాణ Style అండి ఇది తొక్కు. అంటే యాక్చువల్లీ మేము తొక్కనే అంటాము, మేము ఉగాదికి చేసుకునేది ఒకటే పచ్చడి అంటాం అనమాట, మిగతావన్నీ మేము తొక్కనే అంటాము. ఇంకా మంచిగా మడతమండలో వేసేసి మూత పెట్టేసి దానికి ఒక క్లాత్ వేసి గట్టిగా ఒకటి ఏదైనా కట్టేయాలి. మన ఇంట్లో ఏవి పోకుండా మంచిగా మనకు వన్ ఇయర్ పాటు స్టోర్ ఉండాలి కాబట్టి దాన్ని మంచిగా సెక్యూర్గా కట్టాలన్నమాట. కట్టేసి ఇంకెక్కడైనా కొంచెం పైన పెట్టేసుకోవాలి. త్రీ డేస్కి మళ్ళీ ఒకసారి కలిపి చూసుకోవచ్చు.
ఇలా కొంచెం మంచిగా త్రీ డేస్కి మనం రిమూవ్ చేసినప్పుడు ఒకసారి చూసినప్పుడు మంచిగా ఇట్లా ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడ ఆయిల్ ఇట్లా పైనకి తేలిందంటే మనకు ఆయిల్ సరిపోయింది ఈ పచ్చడికి అని అర్థం అండి. సో ఇట్లా ఆయిల్ పైనకి తేలాలి. తేలితే ఇంకా మనది పర్ఫెక్ట్ అనుకోవచ్చు. ఉప్పు కారం మనం తీసి చూసుకోవచ్చు, ఏమైనా తక్కువ అనిపిస్తే వేయాలి, అంతే అండి.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.